ఈ వాటర్ అంతా ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఎక్కడ వెళ్ళి మీట్ అవుతుందో కూడా నాకు తెలియదు కానీ సో ఇట్లా కలిసి వెళ్తున్నాం అనమాట, చిన్న టూర్ లాగా. ఇంకా కిందన స్టెప్ బై స్టెప్ ఉంటుంది, బట్ మనం ఇంకా వెళ్ళాల్సి ఉంది. కొంచెం జాగ్రత్తగా నడవాల్సి ఉంటుంది, ఎందుకంటే కిందన జారే రాళ్ళు ఉంటాయి.
అందరికీ hi, welcome back to our channel Aio Delights Vision Telugu. ఈ రోజు ఒక అందమైన ప్రదేశాన్ని విజిట్ చేయబోతున్నాం. వీడియోని చివరిదాకా చూడండి. ఇవాళ జర్నీ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. వ్యక్తిగతంగా నాకు ట్రావెలింగ్ అండ్ అడ్వెంచర్ వీడియోస్ చేయడం అంటే చాలా ఇష్టం. సో ఇప్పటి నుండి ఒక ప్రాపర్ గ్యాప్ లో లాంగ్ వీడియోస్ కూడా అప్లోడ్ చేయడం స్టార్ట్ చేస్తాను. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సో that నేను ఫ్యూచర్ లో చేయబోయే వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు.
అండ్ అందమైన బ్యూటిఫుల్ వాటర్ ఫాల్స్కి మనం ఇక 25 కిలోమీటర్స్ దూరంలో ఉన్నాం. సో గైస్ మూవ్ ఆన్ అయిపోదాం ఇంకా వితౌట్ ఎనీ లేట్.
గిరిజన ప్రాంతాలలో రోడ్ కండిషన్స్ అసలు బాగోవు, సో మనం చాలా జాగ్రత్తగా వెళ్లాల్సి ఉంటుంది.
ఇంకొక మైనస్ పాయింట్ ఏంటంటే మా యొక్క బండి ఉంటుంది కదా, బండి కండిషన్ కూడా అసలు బాగాలేదనమాట. సో అట్లనే తీసుకెళ్ళిపోతున్నాం, ఎందుకంటే నీడ్ కాబట్టి అట్లా పట్టుకెళ్ళిపోతున్నాం.
మనం ఆ అందమైన జలపాతాన్ని చేరుకోవడానికి ఇంకా చాలా దూరం ఉంది. ఈ మట్టి రోడ్లో మనం ఓపికతో ప్రయాణం చేయాలి. డ్రైవింగ్ లో ఎంతో ఎక్స్పర్ట్ అయి ఉంటే తప్ప ఈ రోడ్లో డ్రైవింగ్ చేయడం చాలా కష్టం. ఎంతో అందమైన పల్లెటూర్ల మధ్యలో నుండి మా ప్రయాణం చాలా హాయిగా సాగుతోంది. ఇది వర్షాకాలం కావటం వల్ల వాతావరణం చాలా కూల్ గా ఉండటమే కాకుండా చల్లటి గాలి కూడా వస్తుంది. ఎటువంటి కాలుష్యం లేని పచ్చని కొండలు, అలాగే కల్మషం లేని హృదయాలు గల మనుషులు జీవించే గ్రామాలు మా గమ్యాన్ని చేరుకోవడానికి వెళ్తున్నప్పుడు మాకు దారిలో కనిపించాయి. అంతా బాగానే ఉంది, ట్రావెలింగ్ మొత్తం చాలా హాయిగా సాగుతోంది అని అనుకునే లోపే మా బైక్ మధ్య దారిలో ట్రబుల్ ఇచ్చింది. ఎగ్జాక్ట్లీ ఏమైందంటే చైన్ ఊడిపోయింది. బై గాడ్స్ గ్రేస్ మేము దాన్ని ఏదో విధంగా రిపేర్ చేయగలిగాము. ఈ రోడ్ కండిషన్ చూసిన తర్వాత నాకు అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. భయంతోనే సగం జర్నీ అయిపోతుందంటే మీరు నమ్ముతారా? కానీ ఆ అందమైన జలపాతాన్ని చూసేందుకు ఈ మాత్రం రిస్క్ చేయడం తప్పేమీ అనిపించట్లేదు. మా జర్నీ ఎలా ఉందంటే అసలు తగ్గేదేలే అన్నట్టు సాగుతోంది. నిజం చెప్పాలంటే ఇప్పుడు మీరు చూస్తున్న డ్రైవర్స్ ఇలాంటి రోడ్ల నుండి డ్రైవింగ్ చేయడంలో చాలా experts. To be fact, these are all my brothers. ఈ వీడియోకి వీళ్ళు టీమ్ మెంబర్స్ అని చెప్పను, కానీ అంతకన్నా కూడా చాలా ఎక్కువ. ఇలా ఎందుకు అంటున్నానంటే నేను ఏ ప్లేస్ కైనా వెళ్దామని వాళ్ళతో చెప్తే వాళ్ళు ఎటువంటి బ్యాక్ స్టెప్ తీసుకోకుండా ఓకే అని అంటారు. చాలాసేపు ప్రయాణం చేసిన తర్వాత పెదబయలు వాటర్ ఫాల్స్కి వెళ్ళడానికి డైరెక్షన్ చూపించే బోర్డు అయితే మాకు కనిపించింది. సో మా బైక్స్ అయితే పక్కన పార్క్ చేసి మేము నడవటం స్టార్ట్ చేశాము.
సో ఇట్లా కలిసి వెళ్తున్నాం అనమాట, చిన్న టూర్ లాగా. సో మేము వెళ్తున్న దారి అయితే బాగానే ఉంది. అక్కడ బైక్స్ పెట్టేసి వచ్చేసాం, కానీ డ్రైవ్ చేసుకుంటూ వచ్చుంటే బాగుంటుంది అని చెప్పేసి తర్వాత థింక్ చేస్తున్నాం. ఇప్పుడు మళ్ళీ వెనక్కి వెళ్ళి బైక్స్ ఇవన్నీ పట్టుకురావాలంటే కుదరదు కదా.
మేము నడుచుకుంటూ వెళ్లే దారి అయితే చాలా పచ్చగా అందంగా ఈ విధంగా ఉంది. ఇలా మేము కొద్దిసేపు నడిచిన తర్వాత వాటర్ ఫాల్స్ ఎంట్రన్స్ కి అయితే రీచ్ అయిపోయాం.
సో హాయ్ గైస్ అందరికీ, ఫైనల్ గా మనం పెదబయలు వాటర్ ఫాల్స్కి అయితే వచ్చాం అనమాట. అంటే దీనికి అఫీషియల్ గా పేరేమీ పెట్టలేదు, ఇది పెదబయలు ఊరికి దగ్గరలో ఉండటం వల్ల పెదబయలు వాటర్ ఫాల్స్ అని పిలుస్తారు. ఇంకా కిందన స్టెప్ బై స్టెప్ ఉంటుంది, బట్ మనం ఇంకా వెళ్ళాల్సి ఉంది. మనం ఇంకా చాలా ఎంట్రన్స్ లోనే ఉన్నాం అనమాట. ఆ కొండలన్నీ చూస్తున్నారు కదా, అసలు ఇది ఒక మెస్మరైజింగ్ వ్యూ పాయింట్ అనమాట. చాలా బాగుంది. వీడియోలో మీకు ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు, కానీ వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంటుంది. మనం కొంచెం జాగ్రత్తగా నడవాల్సి ఉంటుంది, ఎందుకంటే కిందన జారే రాళ్ళు ఉంటాయి, చిన్న చిన్న గురగరాళ్ళు.
ఒక్కసారి మనం వాటర్ ఫాల్స్ పైనుంచి కిందన పడ్డామంటే బతికే అవకాశం అస్సలు లేదు. సో గైస్, ఈ వాటర్ ఫాల్స్కి వచ్చిన వాళ్ళందరూ చాలా జాగ్రత్త పాటించి విజిట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఇవన్నీ చూస్తున్నారు కదా ఎంత భయంకరంగా ఉన్నాయో. కానీ ఈ వాటర్ ఫాల్ చూస్తున్నంతసేపు చాలా ఆనందంగానే ఉంటుంది. కిందన జారి పడ్డామంటే చాలా భయంకరమైన దెబ్బలు తగులుతాయి మనకి. ఈ వాటర్ అంతా ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఎక్కడెళ్ళి మీట్ అవుతుందో కూడా నాకు తెలియదు, కానీ పైన డ్రోన్ ఎగరేసే తప్ప మనకి వాటర్ ఎటు వెళ్తుందో మనకు తెలియదు. ఇది జస్ట్ ఎంట్రీ మాత్రమే. మనం ఇప్పుడు వాటర్ ఫాల్స్ దగ్గర ఉన్నాం కదా, ఇది జస్ట్ ఎంట్రీ స్టెప్ మాత్రమే. సో ఇక్కడ కింద ఇంకా 3-4 స్టెప్స్ ఉంటాయని విలేజర్స్ మనతో చెప్తున్నారు.
యాక్చువల్గా మేము రాంగ్ రూట్లో వెళ్ళటం వల్ల దిగటం కొంచెం ఇబ్బందిగా ఉంది. చాలా దూరం లోయలోకి దిగిన తర్వాత సరైన మార్గం కనిపించకపోవడంతో మేము తప్పుడు దారిలో వెళ్ళామని మాకు అర్థమైంది. అందంగా జారిపడుతున్న ఈ నీళ్లను చూస్తూ ఉన్నంతసేపు చాలా ప్రశాంతంగా అనిపించింది. అట్ the same time ఏదైనా ప్రమాదం జరగవచ్చేమోనని భయం కూడా కలిగింది. దిగేటప్పుడు కూడా మా వాడి హ్యాండ్ సపోర్ట్ గా పట్టుకుని దిగాను. ఈ జలపాతం టోటల్ గా మెట్ల ఆకారంలో 3 స్టెప్స్ వరకు ఉంటుంది. కరెంట్లీ మనం ఇప్పుడు సెకండ్ స్టెప్ దగ్గర ఉన్నాం. అక్కడ చిన్న ఎడ్జ్ లాగా కనిపిస్తుంది కదా, దాని కింద పెద్ద లోయ ఉంటుంది. దాన్నే థర్డ్ స్టెప్ అంటారు. ఈ వాటర్ ని దాటేటప్పుడు చాలా జాగ్రత్తగా దాటాలి. ఒకవేళ మనం జారిపడి వాటర్ క్వాంటిటీ ఎక్కువగా ఉన్నట్లయితే మనం ఆ లోయలోకి వెళ్ళిపోతాం. గాయస్, ఇలాంటి రిస్కీ అడ్వెంచర్ చేయటం మీలో ఎంతమందికి ఇష్టం? కమెంట్స్ లో తప్పకుండా రాయండి. ఇక్కడ మీరు చూసారా, మా బ్రదర్ అయితే నన్ను అవతల పక్క ఎలా తీసుకెళ్లాలా అని చూస్తున్నాడు. మా వాడైతే ఏదో ఒకలాగా నన్ను అవతలకి తీసుకెళ్ళడానికి ట్రై చేస్తున్నాడు. నీళ్ళ యొక్క పోర్స్ తక్కువగా ఉండటం వల్ల చాలా ఈజీగానే మెల్లమెల్లగా దాటేశాం. నాకైతే కొంచెం భయమేసింది, ఎందుకంటే రికార్డింగ్ చేయడం అలాగే వాటర్ ఫ్లో దాటడం ఈ రెండు పనులు ఒకేసారి చేస్తున్నాను. ట్రావెలింగ్ అలాగే రిస్కీ అడ్వెంచర్ చేసే వాళ్ళకి ఒక మంచి అవుట్పుట్ తీసుకురావాలంటే ఏదేమైనప్పటికీ కూడా ఇది ఒక బెస్ట్ ప్లేస్ అని నేను చెప్తాను. మీరు ఇక్కడ చూసారా, మా డ్రైవర్ బ్రో కూడా అవతల ఉండిపోయాడు. మీకు నా రిక్వెస్ట్ ఏంటంటే ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు మంచి గ్రిప్ ఉన్న చెప్పులు మాత్రమే వేసుకొని వెళ్ళండి.
అంటే స్లిప్పర్స్ ఉంటే జారిపోతుంది, అందుకే అక్కడ స్లిప్పర్స్ తీసి పెట్టేసాం. అండ్ ఇప్పుడు నేను దాటుకుంటూ వచ్చిన దారి అదనమాట. అండ్ దిగుతూ వచ్చిన దారి అది. అసలు ఎలా జారిపోతుందన్నట్టు భయంకరంగా దిగాను. అసలు నేను దిగానంటే నాకే నమ్మబుద్ధి కావట్లేదు, కానీ ఏం చేస్తాం, తప్పలేదు. రే జాగ్రత్తగా రండి రే, ఆయన్ని కాపాడాల్సిన బాధ్యత నీదే.
ఇక్కడ కొంచెం స్లైడ్ అయినా చాలా ప్రమాదం, ఎందుకంటే ఈ నీళ్లు చాలా ఎత్తైన చాపరాల పై నుంచి జారుతున్నాయి.
సో గైస్, ఎంతో రిస్క్ చేసిన తర్వాత పెదబయలు వాటర్ ఫాల్స్కి అయితే మనం వచ్చేసాం. మీరు చూడొచ్చు వెనకాల ఎంత పెద్ద లోయ ఉందో. అసలు నేను ఇక్కడ నిలబడడానికి ఎంత డేర్ చేస్తున్నా అంటే నాకే నమ్మబుద్ధి కావట్లేదు, ఎందుకంటే అక్కడికి వెళ్తేనే కళ్ళు తిరిగిపోతున్నాయి, అంతలా ఉంది. మనం ఇంకా ఆ దారి నుంచి వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆ దారి నుంచి కిందకి దిగాల్సి ఉంటుంది. సో మనం ఇప్పుడు కాసేపు ఇక్కడ చూసిన తర్వాత మనం కిందకి దిగుదాం. మనోళ్ళు అయితే సెల్ఫీలు, ఫొటోస్ ఇవన్నీ తీసేసుకుంటున్నారు.
గాయస్, ఇక్కడ వచ్చిన వాళ్ళకి నేను పదే పదే రిక్వెస్ట్ చేసి చెప్పేది ఏంటంటే, ఆ ఎడ్జ్ వరకు మీరు ఆ ఎడ్జ్ వరకు వెళ్ళడానికి మాత్రం డేర్ చేయవద్దు. నన్ను మీరు అబ్జర్వ్ చేయొచ్చు, నేను సెంటర్ నుంచి నడుస్తున్నాను, అక్కడ దాకా వెళ్ళడానికి కూడా నేను డేర్ చేయట్లేదు. రావాలనుకుంటే పైకి పోకుండా ఉంటే చాలు, అదే మన పెద్ద అచీవ్మెంట్. ఎవరన్నా రావాలనుకుంటే మాత్రం డెఫినెట్గా ఒక లంచ్ బాక్స్ పట్టుకురండి, మీతో పాటు స్నాక్స్ పట్టుకురండి. ఇంకా కేర్ఫుల్గా ఉండడానికి మంచి గ్రిప్స్ ఉన్న స్లిప్పర్స్, లేకపోతే షూస్ ఏమైనా వేసుకోవాలనుకుంటే షూస్ కూడా. చెప్పులకి మాత్రం మంచి గ్రిప్ ఉండాలి. ఇలాగా చూడండి, అసలు గ్రిప్ లేని చెప్పులు వేసుకుంటే ఎక్కడ జారి పడతాం మనకు తెలియదు అనమాట. సో మీరు వచ్చేటప్పుడు మాత్రం చెప్పుల్లో మంచి గ్రిప్ ఉండేలా చూసుకోండి, ఓకేనా? Thank you.
ఇక మేము వాటర్ ఫాల్ యొక్క చివరి స్టెప్ దగ్గరికి వెళ్ళటం స్టార్ట్ చేశాం.
ఇది ఒక డిస్కవర్ ప్రోగ్రామ్ లాగా అయిపోయింది మాకు, ఎందుకంటే నడుచుకుంటూ జాగ్రత్తగా వెళ్ళటం అనేది ఒక బ్లెస్సింగ్. మీకు ఇక్కడ నుంచి కూడా ఒక మంచి వ్యూ పాయింట్ కనిపిస్తుంది. సో ఆ డౌన్ చూసారు కదా, ఇందాక అప్లో నిలబడి మీకు చూపించాను కదా, అదే డౌన్. అండ్ ఇదే పెద్ద గొయ్యి, ఆ వాటికంటే పెద్ద గొయ్యిలు కింద ఉన్నాయన్నమాట. సో మనమైతే ఇక్కడ దాకే వెళ్ళడానికి డేర్ చేస్తాం. సో అక్కడ దాకా వెళ్ళి చూపిస్తా అంతే. ఇంకా కిందకి వెళ్దామంటే ఇక నాకు హోప్ కూడా లేదు మళ్ళీ తిరిగి వస్తానని. సో చూడొచ్చు నేను నడిచే దారి ఎలా ఉందో, చాలా జాగ్రత్తగా నడవాలి, ఎందుకంటే మేము వెళ్ళేదే రాంగ్ రూట్లో. మేము యాక్చువల్గా అక్కడి నుంచి రావాలి కిందన, కానీ మేము ఏం చేసామంటే అడ్డంగా అటు నుంచి వెళ్ళి ఇలా క్రాస్ చేసి వచ్చామన్నమాట. వాటర్ ఫాల్స్ని క్రాస్ చేసి వచ్చాం. అలా ఎవరూ చేయొద్దు, ఎందుకంటే చాలా రిస్క్. అంటే వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉన్నప్పుడు మీరు అలా చేశారంటే డైరెక్ట్గా ఇక్కడ కొట్టుకొచ్చి ఆ కిందన పడతారు. సో అతి భయంకరమైన చావును చూస్తారు. ఫైనల్గా గైస్ మనమైతే వచ్చేసాం. ఇది థర్డ్ స్టెప్ లాంటిది అనమాట. ఇక్కడ మన వాళ్ళు అయితే పూర్తిగా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ వాటర్ చూడండి ఎంత అప్ నుంచి పడుతుందో. సో వాటర్ అయితే ఇట్లా పడుతుందన్నమాట. చాలా అందమైన కొండల మధ్య, పచ్చని కొండల మధ్య ఈ పెదబయలు వాటర్ ఫాల్ అయితే లొకేట్ అయి ఉంది. ఫైనల్గా నేను మీకు చూపించాలన్న ప్లేస్కి అయితే వచ్చేసాను అనమాట.
ఇప్పుడు టైం ఎగ్జాక్ట్గా 2:40 అవుతుంది. ఇక నేను ఏమాత్రం ఆగలేక వాటర్ ఫాలింగ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయా. నిజం చెప్తున్నా, ఈ వాటర్ ఫాల్ విజిటింగ్ చేసిన తర్వాత ఒక మంచి అనుభూతిని అయితే పొందగలిగాను. సో గైస్ చూసారు కదా, మా వాళ్ళు అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. ఇక్కడ పడుతున్న ఒక్కో నీటి బొట్టు మన మనసులోని దుమ్ము దులిపేసేలా ఉంది. నేను ఒక మాట చెప్తా, ఆ జలపాతం దగ్గర ప్రశాంతంగా కూర్చొని అలా చల్లటి గాలిని పీల్చుకుంటే మనలో ఉన్న ఒత్తిడి అలాగే బాధ కంప్లీట్ గా మాయమైపోయినట్టు మనకు అనిపిస్తుంది. నేను కాసేపు ఏమీ మాట్లాడకుండా ఉంటాను, మీరు వ్యూ పాయింట్ ని ఎంజాయ్ చేయండి.
మీరు ఇక్కడ చూడొచ్చు, ఇదే జలపాతం యొక్క చివరి లోయ. ఇక్కడితో వాటర్ ఫాలింగ్ ఎండ్ అయిపోతుంది. ఇది కేవలం ఒక అందమైన ప్రదేశం మాత్రమే కాదు, ఒక అందమైన అనుభూతి కూడా. ప్రకృతిని ప్రేమించే ప్రతి ఒక్కరికి ఇది ఒక పుణ్యక్షేత్రం అని మనం చెప్పొచ్చు. నిజం చెప్పాలంటే ఈ రోజు ఒక కలలాగా గడిచిపోయింది.
సో గైస్ చూసారు కదా, పెదబయలు వాటర్ ఫాల్స్ అయితే ఇలా అద్భుతంగా ఉంటాయన్నమాట. మీకు మన ఛానల్లో ఎప్పటి నుంచో చూపిద్దాం చూపిద్దాం అనుకున్నాను, బట్ ఈ రోజు అయితే నాకు ఛాన్స్ వచ్చిందనమాట. ఫ్రెండ్స్, మీరైతే ఈ వాటర్ ఫాల్స్కి 10కి ఎంత రేటింగ్స్ ఇస్తారో నాకు కమెంట్స్లో తెలియజేయండి. అండ్ మరెన్నో ఇలాంటి వీడియోస్ మిస్ కాకుండా చూసేందుకు stay tuned for Aio Delights. And thank you so much for watching this video. Bye bye.